గూడు పురాణి. పరీక్షలలో అడుగడుగున అవకతవకలే. హాల్ టికెట్ ఎందుకు మార్చారు? ఆ రెండు కేంద్రాలలో తొమ్మిది పాయింట్ ఐదు శాతం మంది అర్హత సాధించడమేంది? హైకోర్టులో వాదనలా. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షా పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటే హైకోర్టులో దాఖలైన నాలుగు పిటిషన్లపై జస్టిస్ రాజేశ్వరరావు గురువారం విచారణ కొనసాగించారు. పిటిషన్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నిర్వహణ లోపభూయిష్టంగా జరిగిందని, ఎంపిక చేసిన కొందరు అభ్యర్థులలో పథకం ప్రకారం ఆ రెండు కేంద్రాలలో పరీక్షలు రాయించారని పేర్కొన్నారు. ఆ రెండు కేంద్రాలలో పరీక్ష రాసిన ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులలో ఏకంగా పది శాతం మందికి అర్హత సాధించారని తెలిపారు. హైదరాబాద్ కోటి మహిళా కాలేజీలోని పద్దెనిమిదవ పరీక్షా కేంద్రంలో ఐదు పాయింట్ నాలుగు ఒకటి శాతం మంది, అదే కళాశాలలో పంతొమ్మిదవ పరీక్షా కేంద్రంలో నాలుగు పాయింట్ ఒకటి రెండు శాతం మంది అర్హత సాధించడం దిగ్భ్రాంతి కలిగిస్తుందని అన్నారు. ఒకవేళ పరీక్షా కేంద్రంలో నాలుగు శాతానికి పైగా అభ్యర్థులు అదే మహిళలు అర్హత సాధించడం గర్వకారణమని టీజీపీఎస్సీ చెప్తుందని ఆమె గుర్తు చేస్తూ, ఇతర మహిళా కాలేజీలలోని కేంద్రాలలో పరీక్ష రాసిన అభ్యర్థులు పెద్దగా అర్హత సాధించకపోవడం, దాదాపు నలభై ఇతర పరీక్షా కేంద్రాలలో ఒక్క అభ్యర్థి కూడా అర్హత సాధించకపోవడంపై టీజీపీఎస్సీ ఏం చెప్తుందంటూ కూడా హైకోర్టు అడిగింది. ఇక మీ అందరికీ తెలియని కథ ఏంది? దీని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. గ్రూప్ వన్ అన్నా, నానా, తమ్ముడు, అక్క, చెల్లి గ్రామాలలో ఉంటూ నానా నేను చదువుతున్నా, ఏది ఐదు రూపాయల భోజనం చేసుకుంటూ ఏంది అంటే ఆడ గతుక్కుంటూ ఏవో నీళ్ళు ఐదు రూపాయల పది రూపాయల నీళ్ళు తాగుతూ కుండలలో నీళ్ళు తాగుతూ ఏంది కూర్చొని నేల మీద గూకొని పూర్తి స్థాయిలో ఇరవై నాలుగు గంటలు పుస్తకాల పురుగులా మారి చదువుకొని ఏదో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే మా ఊరికి పోతా, మా ఊరికి పోయి నా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందని చెప్పుకుంటూ కోసం కష్టపడుతూ అహర్నిశలు ఐదు రూపాయల భోజనం తీస్తూ పస్తులతోనూ ఉంటున్న నిరుద్యోగులు చదువుకుంటే పరీక్ష పెట్టిన దానికంటే అదనంగా పది మంది ఏమన్నా ఉండొచ్చులో మా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా చెప్పలే. దాంతోపాటు ఒకే సెంటర్లో అర్హత రావడం అనేది చరిత్రలో సునామీ. ఇది నేను చెప్తున్నా కదా, నారాయణ లేకపోతే శ్రీ చైతన్య అంటారు కదా, అవన్నీ ఒకటి రెండు అంత బోగస్ ముచ్చట్లు. అది పైసలు పెట్టి కొనంగా చాలా మంది చూసిళ్ళు, చాలా మందికి తెలిసిన విషయం. ఈరోజు ఇగో ఈ దీని కథ కూడా గంతే. గ్రూప్ వన్ పరీక్ష కష్టపడి రాస్తే ఒకే పరీక్షా కేంద్రంలో ఎట్లొస్తాయి, దాంతోపాటు హాల్ టికెట్ నెంబర్ వాళ్ళు ఇంగ్లీష్లో అర్హత సాధించరు, తెలుగులో అర్హత సాధ, కానీ ఎట్లా వచ్చినాయి అనేది ప్రధానమైన ప్రశ్న. కానీ దీని గురించి ప్రభుత్వం ఏమన్నా మాట్లాడితే ఏం మాట్లాడదు. ఎందుకు మాట్లాడుతుందండి, ఏ విధంగా మాట్లాడుతుంది ఒకసారి చెప్పుర్రి. వాళ్ళు మాట్లాడే అంత అర్హత ఏమైనా ఉన్నదా? అయిపోయిన పరిస్థితి కనబడుతుంది కదా, ఏం జరగదు. ఇక ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గింతకు మించి ఇంకొకటి ఉంటుందా అంటే ఉండలేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఆక్రందన పట్టకుండా ఆరోపణల, మా వెనుక ఏ రాజకీయ పార్టీ లేదు, ఎవరో ప్రేరేపించా ప్రేరేపించారనడం శుద్ధ అబద్ధం. ఇప్పటికిప్పుడు సమ్మె నోటీసులు ఇవ్వలే, ఏడు నెలలుగా మంత్రుల చుట్టూ తిరిగాం, సర్కార్కు చర్చలకు పిలిస్తే తప్పక వస్తాం. cm revanth Reddy వ్యాఖ్యలపై ఆర్టీసీ జేఏసీ అంటూ కూడా చూడొచ్చు. ఎవరో ప్రేరేపిస్తేనో ఏవో రాజకీయ పార్టీలు ఉసిగొలుపుతేనో తాము ఉద్యమాలు చేస్తున్నామంటూ cm revanth Reddy ఆక్షేపించడం బాధాకరమని ఆర్టీసీ కార్మిక సంఘాల జేఏసీ పేర్కొన్నది. గురువారం మేడే సందర్భంగా ఆర్టీసీ సమ్మెపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపై జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న నేతలు ఒకరి ప్రకటన విడుదల చేశారు. మా వెనక ఎవరూ లేరు, మేము కేవలం ఆర్టీసీ కార్మికుల ఆక్రందనను చూసి, నిత్యం వారు అనుభవిస్తున్న ఇబ్బందులను చూసి, డిపోలలో అధికారుల వేధింపులు, అధిక పనిభారాలు మోయలేక అనారోగ్యాలతో చనిపోతున్న కార్మికులను చూసి అన్ని సమస్యల పరిష్కారం కోసం సమ్మె నోటీసులు ఇచ్చామని ముఖ్యమంత్రికి స్పష్టంగా స్పష్టత ఇచ్చారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది? ఆర్టీసీని ప్రభుత్వ పరం చేయాలి, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి, ఇది kcr గారి డిమాండ్. అప్పుడున్న మన గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ పాపం ఏడున్నారో, తెలంగాణకు రాగానే ఇక్కడ ఏదో విచక్షణ అధికారులు ఉన్నట్టు, ఇక్కడ అన్ని అధికారులు ఉన్నాయి అన్నట్టుగా అన్నిటికీ అడ్డుపడ్డది. ఇగో అప్పుడు పనిచేసిన సౌందర్య రాజన్ గారు చూడుర్రి, ఇగో ఇలా పాపం ఊరికే పోదు, పాపం వీళ్ళ కష్టార్జితం అడ్డుపడ్డారు కదా. ఈరోజు అదేవిధంగా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి కనీసం వాళ్ళకి న్యాయం చేయమంటే చేయకపోగా వాళ్ళకు పూర్తి స్థాయిలో నరకం చూపెడుతున్నారండి. వీళ్ళు సమ్మె చేస్తా అంటే మీ వెనుక రాజకీయ పార్టీ వాళ్ళకేం రాజకీయాలతో సంబంధమే? పాపం వాళ్ళ పని భారాలు, వాళ్ళకి అనారోగ్య సమస్యలు, దాంతోపాటు జీతభత్యాలు, డిపోలలో సిబ్బంది లేక వాళ్ళు పడుతున్న బాధను ఎవరికి ఎవరికి తెలుసు? ఆర్టీసీ కార్మికుల యొక్క బాధలు వర్ణాతీతం, అవి పురిటి నొప్పుల బాధలు తెలుసా? మన మన ఇట్లా ఈ ఆరోపణలు చేస్తుండే కదా, మా ముఖ్యమంత్రిని ఒక రోజు పోయి ఆర్టీసీ బస్సు దోలమన్నాడు తెలుస్తుంది. మా ముఖ్యమంత్రిని ఒక రోజు పోయి ఏది కండక్టర్గా విధులు నిర్వహించమన్నాడు తెలుస్తుంది. ఆ డిపోలలో ఒకరోజు పనిచేస్తే తెలుస్తుంది ఏంది అంటే ఆ బాధ ఏంది, ఆ కట్టం ఏంది, ఆ కష్టం ఏంది అనేది తెలుస్తుంది. పాపం వాళ్ళ డిమాండ్లను వాళ్ళు పరిష్కరించాలని ఏడు నెలలుగా వాళ్ళు వినతి పత్రాలు ఇస్తూ, ఏడు నెలలుగా మంత్రుల చుట్టూ తిరుగుతూ, ఆల్రెడీ అధికారులకు సంబంధించి రెండు మూడు సార్లు చర్చలకు పోయి ముఖ్యమంత్రి గారు గిట్ల మాట్లాడు ఏందిరా భయ్ అంటున్నారు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి. ఆర్టీసీ కార్మికుల వాళ్ళ జీవితాలు ఎంత నరకం ఉంటాయో తెలుసా? అరే ఆర్టీసీ బస్సు పోతా ఉంటే మధ్యలో అయినా కడుపు గడగడ అన్నా గుడుగుడు అన్నా లేకపోతే ఏదన్నా అయినా హెల్త్ బాగాలేకపోయినా వామిటింగ్ ఏదన్నా జరిగితే ఆ బస్సు ఆపుతాళ్ళు ఉండేటోళ్ళు ఊరుకుంటారా అండి? నాకు అర్థం కాదు. నాకు టైం లేట్ అవుతుంది, ఆఫీస్ లేట్ అవుతుంది, అది లేట్ అవుతుంది, ఇది లేట్ అవుతుంది అని చెప్తారు. మరి ఈరోజు వాళ్ళు పడుతున్న వాళ్ళ వాళ్ళ వాళ్ళకు ఎంత నరకం అనుభవించాలి ఒకసారి మీరే ఆలోచించండి. తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరే ఆలోచించండి. వాళ్ళ నరక వేదన ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళు వాళ్ళ కష్టాలను తీర్చమంటుంది, తీర్చమని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. గంతే, దాని ఏమున్నది? వాళ్ళని పిలువుర్రి, మాట్లాడుర్రి, ఏందో వాళ్ళ డిమాండ్లు ఏందో అడుగుర్రి, అవి ఎంత మేరకు అయితే ఎంత మేరకు చేయలేకపోతారు, తర్వాత ఏం చేయగలుగుతారు, ఎంత మేరకు సాధ్యమవుతుంది, ఏమవుతుందో చెప్పు. అయిపోయా. గీదీనికి ఏదో పగోని చెత్తాలు ఆర్టీసీ కార్మికులు అంటే పగోళ్ళు అయిపోతారు. ఇప్పటికే ఎలక్ట్రిక్ బస్సులు వచ్చినాయి, వాళ్ళకి సంబంధించి డ్రైవర్ క్లీనర్ తప్ప మొత్తం వాళ్ళే అయిపోతారు. ఆ కథ ఏందో డిపోలకు ఆగమాగం ఉన్నదని ఇప్పటికే వాళ్ళ ఆర్తనాదాలు చేస్తారు. రేపు రేపు దాన్ని ఏమైనా ప్రైవేటీకరణ చేసే ఆలోచనలు ఉన్నదని వాళ్ళ భయభ్రాంతులు ఉన్నది. వాళ్ళ డౌట్ లేదో వాళ్ళకి చెప్పుర్రి, వాళ్ళకి రావాల్సిన ఏదో ఈ అయిపోతుంది. దానికి ఆర్టీసీ కార్మికుల అది ఓ యో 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 అని ఏంది ఇది? ఆర్టీసీ కార్మికులకు సంబంధించి వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళని ఎందుకు అట్లా ఎత్తుర్రా? ఇక దాంతోపాటు మా ముఖ్యమంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. అవునవును, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, కానీ మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నది, ముఖ్యమంత్రిది బాగానే ఉంది, మంత్రుల బాగానే ఉన్నది.